అమ్మవారి కృపతోటి ఇంత దూరం వచ్చినాము.
ఇక అప్పటి లెక్కనే ఉన్నాయి, ఇప్పుడు ఏమి ప్రేక్షలుగా ఏం లేదు.
ఏం లేదు.
సార్ ఫస్ట్ టైం దర్శనం కాకపోవడం.
అయిపోయినాం అన్ని విషయాలు.
అన్ని బుర్రా పాడున్నాయి.
పటం దొక్కనికైతే కాస్తంత ఇబ్బంది అవుతుంది, మిగతాదంతా బాగుంది.
పోయిన సంవత్సరం చాలా రిష్ ఉంది. పటాల కాడ రిష్ ఉండాలి జాలీలు అన్ని.
అమ్మను అమ్మనే కదా, అందరినీ చూసే తల్లి అమ్మనే కదా, ఎట్లున్నా అమ్మ చూడగలుగుతుంది.
అమ్మవారి కృపతోటి ఇంత దూరం వచ్చినాము.
ఎక్కడి నుంచి వచ్చినారు?
మేము తట్టి అన్నారం నుంచి నాగోల్ బండ్లగూడ నుంచి వచ్చినాము. అమ్మవారి దర్శనము మంచిగా జరిగింది మాకు. మంచిగా జరిగింది. భోంచేసి వెళ్తాం.
అంత ఏర్పాట్లు కూడా ఓకే.
అన్ని ఏర్పాట్లన్నీ ఓకే. వచ్చిన భక్తులు గిట్ట మంచిగా ఆనందంగా సంతోషంగా అందరూ మంచిగా దర్శనం చేసుకొని అందరూ వాళ్ళ ఇళ్ళకి చేరాలని మనం
తీసుకొచ్చుకునే పరిస్థితి ఉందా? లేదు కదా. కొంచెం మెయింటెనెన్స్ చేసుకొని మగవాళ్ళు ఒక దిక్కు, ఆడవాళ్ళు ఒక దిక్కు నీట్ గా పోవడము రావడం ఉంటే మంచిగా ఉంటది. అది గవర్నమెంట్ పట్టించుకొని చూడాలి.
ఏమైనా ఏర్పాట్లు అప్పటితో పోల్చుకుంటే ఇప్పుడు అంతా కూడా ఓకేనా?
ఇక అప్పటి లెక్కనే ఉన్నాయి, ఇప్పుడు ఏమి ప్రేక్షలుగా ఏం లేదు.
ఏం లేదు.
ప్రేక్షలుగా ఏం లేదు. అయింది దర్శనం.
నిమ్మలంగా అయిందా?
నిమ్మలంగా.
కానీ వయసు మీద పడ్డ వాళ్ళకి కాస్త ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది. దర్శనం కాడ ఇబ్బంది అవుతుంది.
ఎందుకని అట్లా అటువంటి పరిస్థితి?
మంది ఎక్కువ అయితే పబ్లిక్ ఎక్కువ ఉండి జనాలకు ఒక సిస్టమేటిక్ లేక మెయింటెనెన్స్ లేక అట్లా.
అమ్మగారి అనుగ్రహం ఎలా ఉన్నాయని చెప్పి ఏం చెప్తారు?
అమ్మో రేణుకెళ్ళమ్మ మంచిగా ఉంది.
సార్ ఫస్ట్ టైం దర్శనం కాకపోవడం.
అంటే ప్రతిసారి వచ్చి దర్శనం చేసుకుని ఈసారి కాలేదు.
నా మ్యారేజ్ కాకముందుకు వస్తున్నాను ఇక్కడికి.
అంటే పబ్లిక్ ఎక్కువ ఉండడం వల్ల దర్శనం కాలేదు అంటున్నారా?
అంతే.
ఓకే, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి గతంతో పోల్చుకుంటే?
ఈసారి నాకు నచ్చలేదండి, పోయినసారి బాగున్నాయి.
అమ్మగారి అనుగ్రహం ఎలా ఉంటాయంటే ఏం చెప్తారు?
చాలా బాగుంటాయి అమ్మవారి అనుగ్రహం అయితే బాగుంది. ఇక్కడ ఏమనుకున్నా జరుగుతది.
ఎన్ని నెలల నుంచి వస్తున్నారు?
నేను దాదాపు 20 సంవత్సరాలు అవుతుంది, చిన్నప్పటి నుంచి వస్తున్నాను.
అన్ని మంచిగా ఉన్నాయి, ఖుషి అయిపోయినాం అన్ని విషయాలు.
అన్ని బుర్రా పాడున్నాయి.
ఎప్పటి నుంచి వస్తున్నారు? ఎప్పటి నుంచి?
చాలా రోజుల నుంచి వస్తున్నాం.
చాలా రోజుల నుంచి. పోయినసారి వచ్చారు ఇట్లా?
పోయినసారి వచ్చినాం.
అంత బాగుంది ఇక్కడ ఏర్పాటు. పటం తక్కువ వాళ్ళకి కాస్త ఇబ్బంది అవుతుందని చెప్పి వచ్చిన వాళ్ళు అంటా ఉన్నారు.
కాస్తంత ఇబ్బంది పటం దొక్కనికైతే కాస్తంత ఇబ్బంది అవుతుంది, మిగతాదంతా బాగుంది.
అంతా కూడా బాగుంది.
బాగుంది బాగుంది.
గతంతో పోల్చుకుంటే ఏర్పాట్లు అంతా కూడా ఓకేనా?
Okay okay.
అమ్మ అనుగ్రహం ఎలా ఉంటుందంటే ఏం చెప్తారు? అమ్మవారి అనుగ్రహం ఎలా ఉంటుందంటే ఏం చెప్తారు?
బాగుంటది.
ఎప్పటి నుంచి వస్తున్నారండి ఇక్కడికి?
నేను వచ్చి గిట్ట 18 ఏళ్ళు అవుతుంది.
దాదాపు 18 ఏళ్ళు వస్తున్నారు. అప్పటికి ఇప్పటికి గుడి ఏమన్నా డెవలప్ అయిందా?
చాలా డెవలప్.
ఏర్పాటు అంతా కూడా?
ఏర్పాట్లు చాలా ఈసారి చాలా బాగా చేసింది.
Right, thank you.
Thank you.
ఎలా ఉన్నాయి ఇక్కడ ఏర్పాట్లు కూడా?
బాగానే ఉంది.
అంతా బాగానే ఉందా?
అంతా బాగుంది.
ఎప్పటి నుంచి వస్తున్నారు అమ్మ?
పొద్దున 6 నుంచి వస్తుంది.
అంటే గతంలో ఇంతమంది ఇప్పుడు వచ్చినారా?
వచ్చింది. వచ్చిన ప్రతి సంవత్సరం బాగుంది.
ప్రతి సంవత్సరం కూడా వస్తారు? ఏర్పాట్లు అంతా కూడా బాగానే ఉన్నాయా? దర్శనం మంచిగా అయిందమ్మా?
మంచిగా అయింది.
మంచిగా అయింది. మీరే అమ్మా?
మేము కూడా అంతే సేమ్.
మీరు ఎక్కడి నుంచి?
అక్కడి నుంచి, కీసర్ నుంచి.
ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడ?
మేము కూడా వస్తున్నాం, 10-15 సంవత్సరాల నుంచి అవుతుంది దర్శనం చేసుకుంటున్నాం. అమ్మవారిది మంచిగానే ఉంది.
అంతా కూడా బాగా అమ్మ అనుగ్రహం ఎలా ఉన్నాయి ఏం చెప్తారు?
అంతా బాగుంది. అమ్మను అమ్మనే కదా, అందరినీ చూసే తల్లి అమ్మనే కదా, ఎట్లున్నా అమ్మ చూడగలుగుతుంది అట్లా.
రైట్ అమ్మా.
పోయిన సంవత్సరము చాలా రిష్ ఉంది. పటాల కాడ రిష్ ఉండాలి జాలీలు అన్ని. బందోబస్తు చాలా లేదు, బందోబస్తు అస్సలు లేదు. ఎవరంటే వాళ్ళు నూకేస్తున్నారు, మొత్తం చింతపండు చేస్తున్నారు మమ్మల్ని. శివ 35 తులాల వెండి పోయింది మాది. 35 తులాల ఇక్కడ బల్కంపేటలో.
ఇక్కడ వచ్చినాక ఎందుకంటే అంటే ఏర్పాట్లు సరిగ్గా లేక మీరు నష్టపోయారు.
దొంగలు మేము చూస్తామా?
దొంగలు ఇక్కడ. ఓకే.
మేము బటన్ దొక్కుతామే వచ్చేస్తానంటాము.
అంటే గతంతో పోల్చుకుంటే ఏర్పాట్లు అయితే ఏం కూడా బాగాలేమంటున్నావు.
లేదు, బాగాలేదు.
అసలే బాగాలేదు. కొంచెం దర్శనమైన సరిగ్గా అవుతుంది అందరికి?
అవుతుంది, మంచిగా మంచిగా అవుతుంది.
దర్శనం అయితే మంచిగా అవుతుంది. రైట్
జర ఈసారైనా మంచి చేయమని చెప్పు జర.
రైట్.